ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా అయితే ఆల్ ఆఫ్ you చూసుకొని అందరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఫ్రైడే ఉంది. ఫ్రైడే నాడు మార్కెట్ ఉందో, అన్ని పనులు ఏం ధర ఉన్నాయో చూసి చెప్తా ఫ్రెండ్స్. నన్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఐదుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు రేట్ ఎట్లున్నాయో రేట్లు చెప్తాను మీకు. అయితే వచ్చేసి మల్లిక 20 కేజీల బాక్స్ ఉంటుంది. బాక్స్ వచ్చి 650. మల్లిక మాత్రం క్వాలిటీ బాగుంటుంది. ఇది బెంగన్పల్లి మామిడి పండు, ఇవి కాయలు కావు. ఇది 650, 750 వస్తుందంట మామిడి. 650, 750 రెండిట్లో. ఇది అమర్పాలి. ఈ బాక్స్లో సగం బాక్స్ ఉంది. ఇది అమర్పాలి. ఈ కేజీలకు అమ్ముతారండి. ఇది కేజీ 120, 130. ఇది అమర్పాలి. ఇది బాదం బాక్స్ వచ్చేసి 800 అంట. ఇది సుందరి 500 నుంచి 1000 రూపాయలు దాకా ఉంది. సుందరి మామిడి పండు వచ్చేసి అన్ని బాక్సులు 20 కేజీలు ఉంటాయి. ఈ హిమాయత్, చిన్న హిమాయత్ వచ్చేసి చిన్నది పండు 500 నుంచి 1200 దాకా ఉంది. దసరి చిన్నది 600 నుంచి 1000 రూపాయలు దాకా ఉంది. క్వాలిటీని బట్టి రేటు వచ్చేసి 18 రూపాయలు కిలో ఉంది. ఇది కేజీ 18 రూపాయలు.
బాగుంటుంది super market quality.
Super market quality. ఈ 15 నెంబర్ అండి, ఇది 15 నెంబర్ అండి.
15.
ఇది వచ్చేసి 18 రూపాయలు కేజీ. ఈ పండు వచ్చేసి 18 రూపాయలు, 19 రూపాయలు కేజీ అండి. ఇది పండు మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది. హోల్సేల్ మార్కెట్ ఇది, batasingaram మార్కెట్ వచ్చేసి. క్వాలిటీ మాత్రం క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. 14 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు మాల్ క్వాలిటీని బట్టి రేట్ ఉంది. మాల్ చాలా ఉంది. జర లావు మాల్కి అయితే ఇంకా రేటు తక్కువ ఉంటుంది. క్వాలిటీని బట్టి రేటు. చాలా పండ్లు ఉన్నాయి. 30 అయితే క్యాప్సూల్ ఉంటాయి. ఇలా మాలు వేరే వేరే క్వాలిటీ ఉంటాయి. ఇంత ముద్దుగా ఉంది పండు అయితే. యాపిల్ వచ్చేసరికి 10 రూపాయల నుంచి 90 రూపాయలు నాకు ఉంది రేటు. మా అంటే మాలను బట్టి రేటు ఉంది. ఇంత పండిపోయిన కాయ ఉంది, గ్రీన్ కాయ ఉంది. అంతా చూద్దాం ఒకసారి అయితే. పండిపోయిన మాలు ఉంది, గ్రీన్ కాయ ఉంది. 10 రూపాయల నుంచి 90 రూపాయలు నాకు ఉంది. చూసుకోండి మాల్ అట్లా ఉంది నీట్గా. ఇట్లా జమ సార్ బండికెళ్ళి దింపుతారు. చూడండి, బండికెళ్ళి దింపుతారు మాల్ అయితే. గ్రీన్ మాల్ కొద్దిగా కచ్చగా ఉంది మాల్ వచ్చి. ఇది క్వాలిటీని బట్టి రేటు ఏదైనా అంతే. మాల్ మాత్రం మంచిగా ఉంటుంది. ఎంత batasingaram మార్కెట్ ఇది. విజయవాడ హైవే రోడ్డు వచ్చి రామేశ్వరం సిటీ దాటినాక లెఫ్ట్ సైడ్ ఉంటుంది మార్కెట్ ఇది. batasingaram ఫ్లైఓవర్ దిగగానే మన మార్కెట్ వస్తుంది లెఫ్ట్ సైడ్లో. ఇది విజయవాడ హైవే రోడ్డు వచ్చి ఫ్రెండ్స్. పైనాపిల్ మాత్రం ఇది. ఇది నైట్ కూడా వర్షం పడ్డది ఫ్రెండ్స్. నైట్ అయితే మస్తు వర్షం పడ్డది.
కుప్ప నీళ్ళు మొత్తం నిండిపోయింది కుప్ప చూడండి. వర్షం పడ్డది చాలా అయితే. బత్తాయి తీసుకోండి. బత్తాయి మాత్రం క్వాలిటీని బట్టి రేటు పోతుంది. 20 రూపాయల నుంచి 35, 40 ఇట్లా పోతుంది రేట్ అయితే. అంటే 35,000 40,000 టన్ను పోతుంది. అంటే 20,000 కానీ పోతుంది. క్వాలిటీని బట్టి రేటు. ఈ గ్రీన్ ఉంది కదా, అంటే గ్రీన్ మాలు. మంగు చూపిస్తాను మీకు అయితే, మంగు చూపిస్తా. మంగు ఇది పాత మాల్, ఇది పాత ఉంది కాబట్టి పాత మాలు. ఇది బ్లాక్ మాల్ మంగు అంటారు ఇది. ఇది మంగు. ఇది ఇలా నీట్గా ఉంది చూడండి. బొబ్బరి ఉంటుంది, బొబ్బరి బొబ్బరి ఇలా జ్యూస్ వెళ్ళదు ఏమి వెళ్ళదు. ఇలా కొన్ని ఇళ్ళ జ్యూస్ బాగా వెళ్తుంది. బొబ్బరి ఒకట బొబ్బరి అంట గట్టిగా ఉంటుంది కాయ. ఒకరోజు తాగితే మళ్ళీ రసం వెళ్తుంది. ఇది నీటిలో జ్యూస్ బాగానే వెళ్తుంది. ఇళ్ళనే ఒక దాంట్లో లైట్గా వెళ్తుంది. బొబ్బర మంగు అన్నీ మిక్సింగ్ ఉంటాయి. సన్నగాయలు మార్కెట్లో ఈరోజు బండ్లు ఎన్ని వచ్చినాయో బాగానే రావచ్చు బండ్లు అయితే. రేట్లు అయితే తర్వాత చెప్తాను మీకు అయితే. ఓకే ఫ్రెండ్స్, సపోటా 5 కేజీలు కావాలి ఉంటుంది. 5 కేజీలు మాత్రం 100 రూపాయల నుంచి 200 రూపాయలు అమ్ముతారు. 5 కేజీలు ఉంటుంది పక్కా గ్యారంటీ. కాండ పెడదాం మనం అయితే, కాండ పెట్టి చూద్దాం. 5 కేజీలు ఉంది కదా, ఇగో బరాబర్ దొరుకుతుంది తమ్ముడు అయితే. తమ్ముడు ఆయ చెప్తాము తమ్ముడు ఇల్లు వస్తే షేప్ షేప్ డ్రాగన్ మాత్రం ఈరోజు రేటు మంచిగా ఉంది. క్వాలిటీ అయితే మాలు బట్టి రేటు పోయింది. 70 రూపాయల నుంచి 90, 100, 120 అట్లా పోయింది మాలు. క్వాలిటీని బట్టి రేటు పోయింది. చూసుకోండి. పింక్ పింకు ఓకే పింక్ చూడండి.
भाग जा रहा है सब, भाग जा।
పనస పండ్లు రేటు ఏం రేటు అనకూడదు అన్న. ఎంత అన్న పనస పండ్లు రేటు కేజీ?
పనసపండు కేజీ 30 రూపాయలు.
కేజీ 30 రూపాయలు.
ఆ కాయ 100 రూపాయల నుంచి 500 దాకా జబర్దస్త్ కాయ ఉంది.
జబర్దస్త్ కాయ ఉంది. తిను ఒకసారి తిను, ఎట్లుందో.
నెంబర్ 1 కాయ చూడు. కాయలు చిన్న కాయ ఉంది.
చిన్నకాయ
తొన చూడు, సైజ్ చూపిస్తాను నీకు.
చూపి నాకు సైజ్ చూపి.
తొన ఎట్లా వెళ్తుందో చూపిస్తాను చూడు. మాలు ఉన్నంత వరకే. ఎప్పుడు ఎన్ని ఎన్ని తోటలకు వెళ్ళి మాలు వచ్చింది వేరు, ఈ తోటకి వెళ్ళి మాలు వచ్చింది వేరు. ఇది వైజాగ్ నుంచి వచ్చింది మాలు.
తిను తిను క్వాలిటీ
తొన చూడు, కలర్ చూడు ఎట్లా ఉందో. కస్టమర్ వచ్చింది, కస్టమర్కి కూడా తినిపించి చెప్దాం మనం. అన్న ఇది కొంచెం తిన్నాను టేస్ట్ చెప్పండి. కాయ చూడు పచ్చిగా ఉంది, తొన చూడు ఎట్లా ఉంది టేస్ట్. ఎట్లా ఉంది ఆయన అడుగు, ఆయన చూపి.
సూపర్ ఉంది. ఎట్లుందన్నా? బాగుంది.
సూపర్ ఉంది taste.
Yellow white 90 rupees per KG. ఈ yellow
yellow का छोटा भैया बोला।
70 rupees per KG. ఒకటి ఏముందో లోపల చూద్దాం.
अरे अरे ये ले भाई, ये ले भाई, रे येलो बोला, व्हाइट का निकला बे।
వైట్ వైట్ తీయగుంది, పుల్లగా ఉంది, తీయగుంది, రెండు మిక్సింగ్. పుల్లగా ఉంది friends. Dragon morning morning all of you, good morning. అది లొకేషన్ చూపి ఒకసారి, లొకేషన్ చూపి, పైకి చూపి, పైకి చూపి. అట్లా మొత్తం నాకు చూపి. ఇది తినేది ఇప్పుడు తీద్దాం.
ఈ లైన్ అయిపోతే ఆపి అలా వెనక్కి కొట్టుకోవాలి.
శాఖ అయితే లేదు, తీద్దాం.
మరి ఆడ నేను బాధపడాలి.
ఎట్లా తినాలి ఇది? ఎన్ని ఉందిరా? సేమ్ మన కోడిగుడ్డు వచ్చినట్టు వస్తుంది. అట్టిపండు, అట్టిపండు, బనానా, బనానా ఇట్లా చాలా తీయగుంది ఇది. ఇది ఏం క్వాలిటీ ఇక్కడ చూపి ఒకసారి.
తిరుగు బిడ్డ.
ఆ క్వాలిటీ పేరు చెప్తే నాకు కామెంట్ చేయండి. దగ్గర వచ్చి చూపిరా ఆ క్వాలిటీ పేరు ఏం పేరు చెప్తారు వాళ్ళు. మిట్టే మిట్టే.